చూసారు కదా, ఇప్పుడైతే దీన్ని నేను సాల్ట్ వేసేసి నీట్గా క్లీన్ చేసేసి కట్ చేస్తున్నాను అనమాట. కేక్ కట్ చేసినట్టు కట్ చేస్తున్నాను. వావ్, చూసారు కదా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంటికైతే ఒకటి వచ్చిందనమాట. అది రావడం వల్ల నాకు మా వారికి పెద్ద గొడవైందండి. చూడండి అది ఎవరు ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, చూసేయండి. దీనివల్ల మాకు పెద్ద గొడవ ఇంట్లో. ఇవన్నీ చూసారు కదా, పప్పాయ బొప్పాయి. ఇది ఎప్పుడు మా వారు తీసుకొచ్చిన నాకు మా వారికి గొడవ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకు అనుకుంటున్నారా? దీనిపైన ఇదంతా తీస్తాం కదా, దీని పొట్టు. నాకు ఇది తీయడం రాదనమాట. మరి ఇది కూడా తీయడం రాదంటారేమో, అలా అని కాదు. ఇది ఉంది చూసారా, దీనికి తీసేదానికి ఒక కార్డు వస్తుంది కదా, అది విరిగిపోయిందనమాట. అది విరిగినప్పుడు ఏంటి, మనం ఇలా ఇలా అన్నప్పుడు ఇది ఇలా జమ్మన వచ్చేస్తుంది, ఇంకా ఫాస్ట్ ఇలా వచ్చేస్తుంది తప్ప కాయకున్న పొట్టు రాదు. అప్పుడు ఏం చేయాలి, దీన్ని తీసేటప్పుడు ఇలా ఒక ఏలుతో ప్రెస్ చేసేసి, ఫింగర్ ప్రెస్ చేసేసి ఫింగర్ ద్వారాగా ఇలా గట్టిగా అనాలి. చూడండి చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇలాగ గట్టిగా అంటేనే వస్తుంది తప్ప లేకపోతే లేదు. ఇక ఇంతలా ఇంతలా ఉన్న కాయని తీసేసరికి నేను తిన్న రెండు ముద్దల అన్నం కూడా అరిగిపోయింది. సో అందుకని ఎప్పుడు మా వారి కాయ తీసుకొచ్చినా నేనైతే అస్సలు తీయనమాట. ఇంకా తనే ఎప్పుడైనా సరే దీనిపైన ఉన్నటువంటి పొట్టు మొత్తాన్ని తీసేసి చక్కగా వాటర్ పెట్టేసి నీట్గా క్లీన్ చేసేసి కడిగి ఉప్పేసి మళ్ళీ ఉప్పు మొత్తం దీనికి అప్లై చేసి ఆ ఉప్పు మొత్తాన్ని దీనికి రుద్దేసి ఆ ఉప్పు ఉప్పుగా ఉంటుంది కదా అది మొత్తాన్ని కూడా మళ్ళీ ఒకసారి వాటర్లో క్లీన్ చేసేసి అప్పుడు పిల్లలకి మా వారైతే దీన్ని నీట్గా చిన్న చిన్న పీసులాగా కట్ చేసి ఇస్తారండి. మరి మీ ఇంట్లో కూడా బొప్పాయిని ఇలానే తింటారా మీరు? మా ఇంట్లో ఇదనే కాదు, గ్రేప్స్ కూడా అంతే. గ్రేప్స్, యాపిల్, తర్వాత పప్పాయ, ఈ మూడింటిని మా వారైతే చక్కగా రాళ్ళ ఉప్పు కానీ లేదా మనం డైలీ వాడుకునే మెత్తటి ఉప్పు ఉంటుంది కదా, ఆ మెత్తటి ఉప్పును కానీ వేసేసి ఇలా మొత్తం అప్లై చేసేసి చక్కగా ఒక రెండు నిమిషాలు కాయ మొత్తం మసాజ్ చేసేస్తారు, ఉప్పు పట్టించేస్తారు. పట్టించేసేసి ఒక ఐదు నిమిషాల తర్వాత కాయని నీట్గా క్లీన్ చేసేసి పిల్లలకైతే ముక్కలు అనేవి కట్ చేసి ఇస్తారండి, ఏ అయినా అంతే. మరి మా ఇంట్లో అయితే ఇలాగ మా వారు చేస్తారనమాట. మరి మీ ఇంట్లో కూడా మీరు అలానే తినే ఫ్రూట్స్ని ఉప్పు వాటర్లో కానీ లేదా ఉప్పు వేసి క్లీన్ చేస్తారా లేదనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఈ రోజైతే ఇక నాకు ఈ కాయ పెద్ద టాస్కే అనమాట. చూసారు కదా, తీయలేకపోతున్నాను ఇదైతే నేను.
మరి తీయలేకపోతున్నప్పుడు ఎందుకు తీస్తున్నారండి, మరి లేకపోతే ఇలాగా ఇంకోటి మంచిది ఇది అదే కట్ చేసేది తీసుకోవచ్చు కదా అంటారేమో. బట్ ఇది నాకు బాగా కలిసి వచ్చిందనమాట. మనకి కొన్ని కొన్ని ఉంటాయి కదండి సెంటిమెంట్గా, కొన్ని కొన్ని కలిసి వచ్చినవి, అవి పాడైపోయినా ఇరిగిపోయినా సరే మనం వాటిని అలానే దాచుకోవడం కానీ లేదా యూజ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటాం. అలాగే నాకు దీంతో కొన్ని సెంటిమెంట్స్ ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా దీన్ని నేను వేస్ట్గా పక్కనైతే పెట్టేయలేదు, దీన్నే వాడుతూ వస్తున్నా. చూసారు కదండి, ఫైనల్గా అయితే తీసేసాను. ఇంకా ఫైనల్ కూడా ఇది కంప్లీట్ కాలేదు, ఇంకా ఉంది, తీయాలి, తీస్తున్నాను. కొంచెం టైం పట్టేలాగా ఉందన్నమాట. చూడండి ఎలా ఉందో. తీస్తుంటే నాకు గాజుల సౌండే వినపడుతుంది కదా. మ్యాంగో కూడా అంతే అండి. మా వారు మా పిల్లలకి మ్యాంగోస్ తీసుకొచ్చిన మామిడికాయ పైన ఉన్నటువంటి తొక్క మొత్తాన్ని కూడా చక్కగా తీసేసి పిల్లలకైతే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఇస్తారండి. మా వారైతే మా పిల్లల్ని చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కాకపోతే నేనే అంటూ ఉంటానన్నమాట, పిల్లల్ని ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఎందుకు, మరీ అంత జాగ్రత్తగా కూడా చూసుకోకూడదు, అతి చనువు పనికిరాదు, అతి ప్రేమ పనికిరాదు అంటారు కదా సామెత ఏదో, అలాగా పిల్లల్ని ఎందుకు అలా చేయకూడదు. తర్వాత అలాగా మరీ నీట్గా చేసి ఇచ్చినా కానీ ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా అనేవాళ్ళు కూడా. సో అందుకని ఇంకా నేను కూడా మా వారిని అప్పుడప్పుడు అలా అంటూ ఉంటాను, ఎందుకు చేస్తున్నారు ఏంటి అని. ఇంక ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడైతే దీన్ని నేను సాల్ట్ వేసేసి నీట్గా క్లీన్ చేసేసి కట్ చేస్తున్నాను అనమాట. కేక్ కట్ చేసినట్టు కట్ చేస్తున్నాను. వావ్, చూసారు కదా, భలే ఉందండి బొప్పాయి పప్పాయ. వావ్, చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవి మా వారు ఎక్కడ పడితే అక్కడ తీసుకురారు. వీటిని కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారండి మాకు అడ్డు రోడ్లో. అంటే తెలిసిన వాళ్ళంటే మరీ అంతగా తెలిసిన వాళ్ళు కాదు, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు అనమాట వాళ్ళు. ఎండాకాలం సీజన్ వాళ్ళు ఎక్కువగా ఈ బొప్పాయి, తర్వాత యాపిల్స్ ఒకటి ఎప్పుడు అమ్ముతూ ఉంటారనమాట. తర్వాత వాటర్ మిల్లర్ ఇవి, తర్వాత మ్యాంగోస్ వాళ్ళు తెలుసు అనమాట. ఇంకా వాళ్ళ దగ్గర మేము ఎప్పుడు ఇవి కొనుక్కొస్తాం. అదేంటండి తెలిసిన వాళ్ళే కదా ఉట్టిగా ఇవ్వరా మీకు అంటారేమో, మళ్ళీ క్వశ్చన్స్ వేస్తారేమో. లేదండి, ఎవరి దగ్గర అయినా సరే మా వారు ఏది ఉట్టిగా తీసుకొచ్చుకోరు, ఉట్టిగా అసలు తేరనమాట. ఇలాగ తెలిసిన వాళ్ళ దగ్గర అయితే మరీ అసలు తేరు, డబ్బులు ఇచ్చే తీసుకొస్తారనమాట. ఈ కాయం ఎంత అని చెప్పారు, నాకైతే అంత ఐడియా లేదు, మర్చిపోయాను. ఇంక ఇదైతే ఇక మా పిల్లలకి ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చాక చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెడతానమాట. ఓకేనండి, thank you అండి, thank you for watching video. సరే, నేను మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఇందులో గింజలు లేవు చూసారా. <laughs> చూడండి అండి, అసలు రెండే రెండు అంటే రెండు గింజలు వచ్చాయి ఇందులో. మా మోక్షకు ఒక గింజ, కేతన్కి ఒక గింజ అన్నట్టు భలేగా చక్కగా పేర్లు పెట్టినట్టుగా రెండే రెండు గింజలు అయితే భలేగా వచ్చేసాయి ఇందులో నుంచి. అసలు గింజలే లేవు. నేను ఎన్ని గింజలు ఉంటాయో ఏంటో అనుకునేది కట్ చేసేటప్పుడు చూస్తే గింజలే లేవండి. ఇదేం కాయ మరీ విచిత్రంగా ఉంది, రెండే రెండు గింజలు వచ్చాయి. చూసారు కదండి, నేను కట్ చేశాను కదా, ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తున్నాను. ముందే తినేసాను కానీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి. వావ్, చాలా అంటే చాలా బాగున్నాయి. మస్తు తీయగా ఉందండి. మీకు చెప్తే మీరు నమ్ముతారో లేదో, అసలు ఎంత బాగుందో, తీయగా ఉంది కాయ అయితే. చూసారు కదండి, మరి ఈరోజు వీడియో వచ్చేసి ఈ చిన్న వీడియో అనమాట. మరి ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ చెల్లి చేతి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching video.